Naidupeta M B News Naidupeta D S P Srinivasa Reddy press meet. Tirupati జిల్లా ఎలక్షన్ కౌంటింగ్ ప్రక్రియ సందర్భంగా నాయుడుపేట పట్టణ డిఎస్పీ ఆఫీస్ నందు డిఎస్పీ శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో భాగంగా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎలక్షన్ ప్రక్రియ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ముగిసిందని, అదేవిధంగా రేపు జరగబోయే కౌంటింగ్ రోజు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని, అదేవిధంగా ఎవరైతే గెలుస్తారో వాళ్ళకు సంబంధించిన కార్యకర్తలు కానీ రోడ్ల మీదకు వచ్చి గుంపులు గుంపులుగా చేరడం కానీ, కేకులు కట్ చేయడం కానీ, డీజేలు ఏర్పాటు చేసి సందడి చేయడం ఇలాంటి కార్యక్రమాలు నిషేధించడమైనదని ఆయన వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుందని ఆయన తెలియజేశారు. ఈ నియమాలను అతిక్రమించి ఎవరైనా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని, వారి మీద కేసులు నమోదు చేస్తామని, దయచేసి నాయకులు ప్రజలందరూ సహకరించాలని ఆయన కోరారు.
మన Sullurpeta constituency, Naidupeta sub division police sub డివిజన్లో సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీ లిమిట్లో మనకి ఎన్నికలు అయితే పదమూడో తేదీ ఆల్మోస్ట్ ఆల్ ప్రశాంతంగా జరిగినాయి, చిన్న చిన్న సంఘటనలు తప్ప. తర్వాత ఈ నాలుగో తేదీ మన కౌంటింగ్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎస్పీ గారు ఒక ప్రణాళికను తయారు చేశారు. కట్టు ప్రణాళికలు తయారు చేశారు ఆయన. దీంట్లో ఈ కౌంటింగ్లో భాగంగా ముందస్తు చర్యలు ఏం తీసుకోవాలి అనే విషయంలో మాకు కొద్దిగా మీ సూచనలు ఇవ్వడం జరిగింది. ఎస్పీ గారి సూచనలు ఈ సబ్ డివిజన్ లెవెల్లో అందరికీ, అంటే ప్రజలకి అందరికీ చేరాలి. ప్రజలకి ఆయన చెప్పిన సూచనలు ప్రశాంతంగా ఎన్నికల కౌంటింగ్ జరగాలి, తర్వాత కానీ ఎలాంటి సంఘటనలు అల్లర్లు కానీ జరగకూడదనే దృష్టిలో పెట్టుకొని కొన్ని సూచనలు ఇవ్వడం జరిగింది. అవి ఏంటంటే, ముందు మనకేంటంటే మనకు ఎన్నికలు అయిన తర్వాత ఈ తిరుపతి చంద్రగిరి లిమిట్స్లో కొన్ని అవ అవాంఛనీయాలు జరిగినాయి. అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అయినాయి, అల్లర్లు అల్లర్లుగా జరిగాయి. సో ఇది దీని దృష్టిలో పెట్టుకుని కొన్ని పకడ్బందీ చర్యలు ఒక కార్యాచరణ ప్రణాళిక సార్ రూప ఎస్పీ గారు రూపొందించడం జరిగింది. దాంట్లో భాగంగా తీసుకుంటాననేది ఈరోజు సమ ఈరోజు మనం ప్రెస్ మీట్ ద్వారా అందరికీ, ప్రజలందరికీ, నాయకులకి అందరికీ పోలీస్ తరఫున తెలియజేస్తున్నాము. మొదట ఏంటంటే ఈ ముందస్తు చర్యల భాగంగా మనము పికెట్లు పెడుతున్నాం. అంటే పికెట్లు ఎట్లా పెడుతున్నాం, సమస్యాత్మక గ్రామాల్లో సమస్యాత్మక ప్లేసుల్లో పికెట్లు పెడుతున్నాం. సో మనం ఇప్పటి వరకు మనకి ఈ సూళ్లూరుపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక పదిహేడు గ్రామాలు, గ్రామాలు అంటే నాయుడుపేట, సూళ్లూరుపేట టౌన్లో కానీ కొన్ని ఏరియాలు, విన్నమల్ల కానీ, మనకి గాంధీ మందిరం ఏరియా కానీ, అంబేద్కర్ సర్కిల్ కానీ, ఇట్లాంటి కూడళ్ళు, జనాలు ఎక్కువగా రద్దీగా జమకూడే కూడళ్ళు కానీ కొన్ని సమస్యాత్మక ప్రాంతాలుగా గుర్తించడము. అట్లా పదిహేడు ప్రాంతాలను గుర్తించి పదిహేడు ప్రాంతాల్లో పికెట్ పెడుతున్నాం, పోలీస్ పికెట్ ఉంటుంది. సో అవి అవే కాకుండా మొబైల్ పార్టీస్ ఉంటాయి. మొబైల్ పార్టీసు ఈ పికెట్ లేని ఏరియాల్లో కొన్ని విలేజ్లు కవర్ చేస్తూ మొబైల్ పార్టీస్, ఆ మొబైల్ పార్టీస్ కానీ ముందు రోజు నుంచి అయితే వాళ్ళ వీధుల్లో పెరేడ్ చేయడము, అంటే వీధుల్లో కేకులేస్తూ తిరగడము, టపాకాయలు పేల్చడము, టౌన్లో అయితే డ్రమ్స్ పెట్టడము, టపాకాయలు పేల్చడము, వీధుల్లోకి వచ్చి కేక్ కట్ చేయడము, ఇవన్నీ జరుగుతాయి. సో ఇవన్నీ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. కలెక్టర్ గారు ఆల్రెడీ వన్ ఫార్టీ ఫోర్ రాష్ట్ర మన జిల్లా అంతా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించడం జరిగింది. ఎక్కడ ముగ్గురు నలుగురు కన్నా వ్యక్తులు ఎక్కడ గుమికూడకూడదు, దీని గురించి సమావేశం చేయకూడదు, దీని గురించి మాట్లాడకూడదు. సో అలాంటి సో విజయోత్సవాలు అనే దానికి పక్కా పర్మిషనే లేదు, నిషేధం. సో we వీళ్ళు తెలియక చేస్తారు కొంతమంది. సో విజయోత్సవాల ర్యాలీలు అనేది, విజయోత్సవ ర్యాలీలు అంటే వీధుల్లో తిరిగి కేకలేసుకుంటూ తిరగడం అనేది ఒకటి, టపాకాయలు పేల్చడము, కేక్ కటింగ్స్, ఇవన్నీ డ్రమ్స్ తీసుకొని వచ్చి చేయడము, ఇవన్నీ పూర్తిగా నిషేధం. అలా.